ఏవైనా ప్రజాప్రతినిధులకు కొంచెం దయచేసి తెలియజేయండి. తెలియజేయకపోయినప్పుడు మేము ఏమైనా ఏమని చూస్తామండి?
మాకు ఏ విషయం అయినా సరే మాకు చెప్పాలి అని చెప్పారు మేడం.
అవును సార్.
ప్రతి విషయం కూడా సార్.
రాజకీయాలంటే ఎన్నికలలో నిలబడేటప్పుడే, గెలిచిన తరువాత ప్రజలందరికీ మనం ప్రజాప్రతినిధులం, వారి యొక్క పరిధుల మేరకు. నా మటుకైతే నేను ఒకటే సుస్పష్టంగా చెప్తా ఉన్నాను, సమస్యలను మీరు ఏదైతే అక్కడ ఉన్నటువంటి సమస్యలు మీరు చెప్తారో ఆ సమస్యల యొక్క పరిష్కారానికి శాసనసభ్యుడిగా పార్టీ రహితంగా వాటిని మనం ఆ సమస్యలు పరిష్కరించేదానికి పూర్తి స్థాయిలో నేను కృషి చేస్తానని మీ అందరికీ ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఇదే కాదు, రేపటి రోజు మనం ఏదైతే రోడ్ల విషయాలే కాదు, లేకపోతే త్రాగునీటి సమస్యను మనం పరిష్కరించుకునేటువంటి విషయమే కాదు, లేకపోతే రైతాంగ సమస్యలే కాదు, రేపు అక్టోబర్ సీజన్లో రైతులకు విత్తనాలు ఇచ్చేటువంటి విషయాలే కాదు, ఎరువులు ఇచ్చే విషయాలే కాదు, ప్రతి డిపార్ట్మెంట్ మీద గతంలో మనకు ఉన్నటువంటి అవగాహన ఇప్పుడు ఒకవేళ నాకు తెలియకపోతే మీ ద్వారా తెలుసుకొని వాటిని పరిష్కారం చేస్తాను అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇది మనం ముందునే మనది వెనుకబడినటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో ప్రజాప్రతినిధులకి మనకు అలాగే అధికారులకు మధ్య పూర్తి సమన్వయంతో మన ప్రాంతాల అభివృద్ధికి మనం కృషి చేద్దాం. పేద వర్గాల ప్రజలకి సంక్షేమాన్ని అందించేదానికి మనందరం తోడ్పాటు చేసుకుందామని మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు మనము రేపు మరలా రేపు రాబోతున్నటువంటి సర్వసభ్య సమావేశాలు ఖచ్చితంగా నేను వస్తాను. నా దృష్టిలో సర్వసభ్య సమావేశానికి రావటం అని అంటే ఏంటంటే ప్రజల తరపున వాణిని మనం వినిపించడం అనేటువంటిది నా ఉద్దేశం. అధికారులందరూ ఇక్కడ మండలానికి సంబంధించిన అధికారులందరూ ఇక్కడికి వస్తారు. అందరూ ఒక చోట ఉన్నప్పుడు ఆ సమస్యల పరిష్కారానికి చొరవ తీసుకోవచ్చు అనేటువంటి అభిప్రాయం నాది. ఖచ్చితంగా నేను ప్రతి సర్వసభ్య సమావేశానికి అటెండ్ అవుతాను. ఇక్కడ ఉన్నటువంటి అధికారులను కూడా నేను కోరుతా ఉన్నాను, మీరు విత్ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ రండి. ఈ మండలం సమావేశంలో చర్చించినటువంటి మినిట్స్ని మీరు ఫాలో అయ్యి నెక్స్ట్ సమావేశానికి మీరు వచ్చినప్పుడు వాటిని మీరు ఏం పరిష్కారం చేశారు అనేది కూడా ప్రజాప్రతినిధులకి మీరు తెలియచేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ, మరి ఒక్కసారి నన్ను నియోజకవర్గంలో ఈరోజు మరలా ప్రజాసేవ చేసుకునే అవకాశం కలిగించినటువంటి కంభం మండల ప్రజలందరికీ, గిద్దలూరు నియోజకవర్గ ప్రజలందరికీ మనస్ఫూర్తిగా వారికి నా యొక్క కృతజ్ఞతాభివందనలు తెలియజేస్తూ మీ దగ్గర నేను సెలవు తీసుకుంటా ఉన్నాను.